హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను A S Rao Nagar బ్రాంచ్లో ఉన్న ANUTEX షాపింగ్ మాల్లో ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదా, Malkajgiri అండ్ A S Rao Nagar బ్రాంచెస్లో మనకి గోల్డ్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. సో ఈ రోజు బ్రైడ్స్కి చాలా బాగా యూజ్ అయ్యే లాంగ్ హారం కలెక్షన్స్లో యాంటిక్ కలెక్షన్ ఇప్పుడు చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్రైడ్స్కి చాలా బ్యూటిఫుల్ మంచి యాంటిక్ కలెక్షన్ అండి చూస్తున్నాం. బ్రైడల్ కలెక్షన్ ఇది, బ్యూటిఫుల్ హారం. సో ఇది మనం వన్ పీస్ వేసుకున్నా కూడా చాలా హెవీగా ఉంటుంది. దీని gross weight fifty eight point six two and net weight fifty one point four two grams అండి. మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే చాలా ట్రెడిషనల్ డిజైన్ అయితే ఇచ్చారు. మనకి పీకాక్స్ అండ్ అలాగే గాడెస్ డిజైన్ ఇచ్చారండి. ఇక్కడ వరకు కూడా అలాగే ఇచ్చారు. అండ్ ఇక్కడ అంతా కూడా మనకి పీకాక్ డిజైన్ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఇక్కడ కంటిన్యూ అయ్యి ఇక్కడ ఎండ్ చేశారు. అండ్ కింద పెండెంట్ కూడా చూసుకుంటే గాడెస్ అండి. గాడెస్ కూడా ఎంత డీటెయిలింగ్ ఇచ్చారంటే లోటస్ కింద ఫ్లవర్ కానివ్వండి, టూ హ్యాండ్స్లో కూడా వెపన్స్ కానివ్వండి, మిడిల్లో తను వేసుకున్న నెక్లెస్ అండ్ హారం కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా నీట్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. అండ్ కింద కూడా మనకి ఇట్లా మ్యాంగో షేప్లో పీకాక్స్ ఇచ్చారండి. సో ఎంత బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కాన్సెప్ట్ కదా. అండ్ కింద మనకి హ్యాంగింగ్స్ కూడా మంచి పేస్టల్ కలర్ ఎమరాల్డ్ బీడ్స్ అయితే ఇచ్చారు with the small pearls. So మంచి వెడ్డింగ్ కలెక్షన్, చాలా రాయల్గా ఉంటుంది అండ్ లైట్ వెయిట్లో కూడా ఉంటుందండి. రెడ్ ఆక్సిడైజ్డ్ ఫినిషింగ్లో ఉంటుంది. దీని gross weight fifty eight point six two and net weight fifty one point four two. And next another మనకి యాంటిక్ కలెక్షన్ చూస్తున్నామండి. నెక్లెస్ అండ్ హారం కూడా రెండు కూడా చాలా హెవీగా ఉన్నాయి. కొంచెం హెవీలో కావాలి అనుకుంటే ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. సో నెక్లెస్లో కూడా మనకి ఎక్కడా కూడా మనకి స్టోన్స్ అనేవి చాలా తక్కువ యూజ్ చేశారు. ఓన్లీ రూబీ పొటాస్ తప్ప ఏమీ స్టోన్స్ యూజ్ చేయలేదు. కంప్లీట్గా గోల్డ్లో ఇచ్చారు. అండ్ మిడిల్లో అమ్మవారి గాడెస్ అయితే గాడెస్ అయితే ఉంటుంది ఇక్కడ. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా ఓన్లీ గోల్డ్ డ్రాప్లెట్స్ ఇచ్చారు విత్ the only ruby potas. ఇక్కడ మనకి టూ సైడ్స్ కూడా చూసుకుంటే ఓన్లీ పీకాక్ డిజైన్ ఉన్నాయి, సైజ్ బై సైజ్ ఉన్నాయి. ఇక్కడ మీడియం సైజ్ నుంచి ఇక్కడ బిగ్ సైజ్ వరకు అయితే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. మనకి ఇక్కడ ఎవ్రీ పీకాక్ డిజైన్లో కూడా మనకి సీజెడ్ స్టోన్స్ అయితే ఇచ్చారండి. అవి స్టోన్స్ మనం డీటెయిలింగ్గా చూస్తే అబ్జర్వ్ చేస్తే కానీ మనకి డీటెయిల్గా కనిపించవు. సో అలా గోల్డ్లో కలిసిపోయినాయండి. అండ్ మంచి లైట్ వెయిట్ కలెక్షన్ ఇది. దీని gross weight forty one point eight four and net weight వచ్చేసి thirty eight point one eight grams అండి. సో సింపుల్ ఒక్క నెక్లెస్ వేసుకున్నా కూడా చాలా హెవీగా ఉంటుంది. అండ్ దీనికి మ్యాచింగ్ హారం కూడా మనకి బ్రైడ్కి వేసుకుంటే చాలా హెవీగా ఉంటుందండి. మన ANUTEX shopping mall A S Rao నగర్లో బ్రాంచ్లో మాత్రమే ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంట్లో ఉండే షాపింగ్ చేయాలి అనుకుంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్లో కూడా మీరు షాపింగ్ చేయొచ్చు. అండ్ హారం డీటెయిల్స్ చూస్తే కనుక స్టార్టింగ్ నుంచి ఇక్కడ మనకి పీకాక్ డిజైన్తో అయితే స్టార్ట్ చేశారు. అండ్ కింద మీడియం అండ్ హాఫ్ సైజ్ నుంచి చూసుకుంటే మనకి టూ లేయర్స్కి అయితే ఇచ్చారండి.
సో టూ లేయర్స్గా ఇవ్వడం వల్ల చాలా చూడడానికి చాలా హెవీగా ఉంటుంది. కింద పెండెంట్ కూడా మనకి గాడెస్ అయితే ఇచ్చారు. అండ్ ఓవెల్ షేప్లో మనకి ఇక్కడ ఎమరాల్డ్ స్టోన్ అయితే హైలైట్ చేశారు. డ్రాప్లెట్స్ కూడా మనకి ఓన్లీ గోల్డ్లో ఇచ్చారు with only ruby potas both sides. And హారం gross weight seventy four point four four and net weight sixty seven point zero five grams. So antique collection అండి, ఎప్పుడు అవుట్డేటెడ్ అవ్వదు, ఎప్పుడు evergreen trending collection. Next collection చూద్దాం. And next another western collection మనం చోకర్ చూస్తున్నామండి. మంచి విడతలో అయితే ఇచ్చారు. ఇది ఎక్కడ కూడా మనకి ట్రెడిషనల్ డిజైన్ అనేది లేకుండా కంప్లీట్గా వెస్ట్రన్ టైప్ డిజైన్ చేశారు. మనకి డ్రెస్సెస్ మీదకి, లెహంగాస్, వెడ్డింగ్స్కి చాలా బాగుంటుంది. సింగిల్ పీస్ వేసుకున్నా కూడా చాలా బాగా షైనింగ్ అండ్ రిచ్ లుక్ అయితే ఉంటుంది. మనకి ఎక్కువ స్టోన్స్ అయితే యూజ్ చేశారండి, అన్కట్ స్టోన్స్ ఇవి. చూసుకుంటే అన్ని డ్రాప్ షేప్లో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్లో అయితే మంచిగా ఇన్బిల్డ్ చేశారు. అండ్ మిడిల్లో మాత్రం మంచి డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ అయితే హైలైట్ చేశారు. చూసారు కదా, టూ సైడ్స్ కూడా ఇలా మనకి ఎమరాల్డ్ స్టోన్ అండ్ మంచి చుట్టూ కూడా ఫ్లవర్స్ వైట్ స్టోన్స్ అయితే ఇచ్చారు. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా all over South Sea pearls అండి, pure real South Sea pearls ఇవన్నీ కూడా. సో డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. So two sides flowers and two sides కూడా ఇక్కడ మనకి పీకాక్ డిజైన్ అయితే ఇచ్చారు. సో మినిమల్ వెయిట్ అంటే చాలా మినిమం వెయిట్ ఉంటుంది. చూడడానికి మనం three to three and half inches అయితే విడుతుంది కదా. సో దీని gross weight thirty three point two six and net weight twenty point seven one grams. And next అనేది బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నామండి. సో మాకు ఎక్కువ స్టోన్స్లో వద్దు, మినిమల్ గోల్డ్లో కావాలి, లైట్ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ బెస్ట్ చాయిస్. ఇది కూడా మనకి యాంటిక్ ఆక్సిడైజ్డ్ కలెక్షన్ అండి. సో మనకి నెక్లెస్ చూసుకుంటే కనుక ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. పీకాక్స్ నుంచి స్టార్ట్ చేసి మనకి ఇక్కడ మ్యాంగో షేప్లో కూడా డిజైన్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. మనకి డ్రాప్లెట్స్ కూడా ఓన్లీ గోల్డ్లోనే డిజైన్ చేశారు విత్ మినిమల్ రూబీ పొటాస్. అండ్ మనకి నెక్లెస్ గ్రాస్ వెయిట్ వచ్చేసి twenty four point six nine and net weight twenty three point one one అండి. సో ఇలాంటి ప్యాటర్న్స్ మనకి ఎప్పుడు అవుట్డేటెడ్ అవ్వవు. అండ్ నెక్ హారం కూడా చూసుకుంటే మనకి మీడియం సైజ్ టు ఇట్లా హెవీ హారంలా కూడా పెట్టుకోవచ్చు, సైజ్ని బట్టి కూడా అండ్ మన అవుట్ఫిట్ని బట్టి కూడా. అండ్ ఇది కూడా మనకి మంచి ట్రెడిషనల్ డిజైన్ ఇచ్చారండి. అమ్మవారి గాడెసెస్ ఐడల్స్ ఇచ్చారు అక్కడక్కడ కూడా. అండ్ కింద పెండెంట్లో కూడా హైలైట్ చేశారు. కింద కూడా మ్యాంగో లీవ్స్తో ఇలా హైలైట్ చేయడం జరిగింది. చూసారు కదా, డ్రాప్లెట్స్ కూడా ఓన్లీ గోల్డ్తోనే డిజైన్ చేశారు. మినిమల్ రూబీ పొటాస్ అయితే ఉన్నాయి. అండ్ హారం వెయిట్ వచ్చేసి కూడా మనకి gross weight fifty point one seven and net weight forty six point six zero. And just మనకి సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ తులాస్లోని ఈ రెండు ఆర్నమెంట్స్ కూడా మనకి అవైలబుల్గా వచ్చేస్తాయి. సో మీకు కావాల్సిన వెయిట్ అండ్ డిజైన్ని కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూసారు కదండి బ్యూటిఫుల్ గోల్డ్ కలెక్షన్. సో ఈ కలెక్షన్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే ఇంట్లో ఉండి కూడా షాపింగ్ చేయాలనుకుంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చితే ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. మన గోల్డ్ కలెక్షన్ ఉన్న ANUTEX shopping mall వచ్చేసి A S Rao Nagar branch and Malkajgiri. Next ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. నమస్తే.